హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై 43వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు 42 భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అవును, కానీ మళ్ళీ ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నా అన్నాడు రాజ్. వెంటనే బావా నీకు నా ఫోటో చూపిస్తారా అని గట్టిగా అంటూ రాజ్ చేయి పట్టుకుని సంఘమిత్ర గదిలోకి తీసుకువెళ్ళి వెనక నుండి వెళ్ళిపోయాడు విహాన్. రాజ్ని చూడగానే లేచి నిలుచుంది సంఘమిత్ర. ఏంటి కొత్తగా వింతగా ప్రవర్తిస్తున్నా, నేను రాగానే లేచి నించోవాలా అంటూ సంఘమిత్ర పక్కకు వెళ్ళి బెడ్పై కూర్చున్నాడు. ఎంతైనా కాబోయేవాడివిగా, ఇప్పటి నుంచైనా కొంచెం ఇద్దామని అంది సంఘమిత్ర. కాబోయేవాడిగా నువ్వు ఏమిచ్చినా తీసుకుంటా అంటూ సంఘమిత్ర చేయి పట్టుకుని లాగాడు రాజ్. ఆ ఫోర్స్కి ఫాస్ట్గా వచ్చి రాజ్కి అత్తుకుపోయినట్లుగా కూర్చుంది. వెంటనే పక్కకు జరగబోతుంటే నడుము చుట్టూ చేయి వేసి ఇంకా దగ్గరకు జరుపుకున్నాడు రాజ్. విడిపించుకోవాలని చూసింది సంఘమిత్ర. కానీ తన ప్రయత్నం చేసిన ప్రతిసారి తన నడుము ఇంకొంచెం రాజ్ చేతుల్లో చిక్కుకుపోతుంది. అందుకే ఆ ప్రయత్నాలను విరిపించుకొని ఒద్దికగా కూర్చుంది సంఘమిత్ర. రాజ్కి ఎడమ పక్కగా కూర్చుంది సంఘమిత్ర. రాజ్ చేతివేళ్ళు సంఘమిత్ర అనచ్ఛాదిత నడుముపై నాట్యం చేస్తూ ఉన్నాయి.
ఇదే కటింగ్ తెలుసా? అంటే డోర్ కటింగ్ కదా.
రాజ్ వైపు చూసింది. తనకేం సంబంధం లేదు, ఏం తెలియదు అన్నట్లు ఎక్కడో చూస్తున్నాడు రాజ్. సంఘమిత్ర వైపు చూడడం కూడా లేదు. పెళ్ళికి ఒప్పుకోగానే నందును మర్చిపోయాడా? అంతా ఈజీగా మర్చిపోయే రకం కాదుగా. మరి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? ఆంటీ వాళ్ళ కోసం మారాలనుకుంటున్నాడేమో, అందుకే ఇలా చేస్తున్నాడేమో అని తనకు తానే సర్ది చెప్పుకుంది. కానీ రాజ్ ప్రేమను మాత్రం గమనించలేకపోతోంది సంఘమిత్ర. సంఘమిత్ర ఏమీ అనకపోవడంతో తన వైపుకు చూశాడు రాజ్. తనని పట్టించుకోకుండా నేలచూపులు చూస్తూ ఉంది. అది నచ్చలేదు రాజ్కి. అంతే, వెంటనే నడుమును నొక్కి పట్టాడు గట్టిగా. బిగుసుకుపోయి రాజ్ వైపుకు తిరిగి కళ్ళు పెద్దవి చేసింది. రాజ్ ముందుకు వచ్చి సంఘమిత్ర పెదవులను అందుకున్నాడు. అలాగే కళ్ళు ఇంకా పెద్దగా చేసి చూసింది. 2 నిమిషాల తర్వాత కళ్ళు చిన్నగా చేస్తూ నెమ్మదిగా మూసేసింది. కాసేపటి తర్వాత సంఘమిత్రని వదిలి కొంత దూరం జరిగాడు రాజ్. సంఘమిత్ర మాత్రం అలాగే ట్రాన్స్లో ఉండిపోయింది. ఎర్రటి కెంపు రంగులోని చెంపలను చూస్తూ ఉండిపోయాడు రాజ్.
కాసేపటికి ఈ లోకంలోకి వచ్చింది సంఘమిత్ర. రాజ్ వైపు తిరిగి చూసింది. తననే చూస్తూ నవ్వుతున్నాడు. రాజ్ని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కావడం లేదు సంఘమిత్రకి. కానీ ఆ క్షణం మాత్రం రాజ్ ముందు నిలబడలేకపోయింది. వెంటనే లేచి పరుగున కిచెన్లోకి వెళ్ళింది. అక్కడే ఉన్న సరళ, ఏంటే ఇలా వచ్చావు, అబ్బాయిని వదిలేసి ముందు వెళ్ళు అంది. అబ్బా ఏంటమ్మా నువ్వు, తనేమైనా చిన్న పిల్లవాడా వదిలేశావు అంటున్నావు, మంచినీళ్ళ కోసమని వచ్చాను అంటూ అక్కడే సర్దుతూ ఉంది సంఘమిత్ర. అది చూసి చేతిలో వాటర్ బాటిల్ పెట్టి వెళ్ళు, వెళ్ళి ముందు మంచినీళ్ళు ఇవ్వు అంటూ సంఘమిత్రని లోనికి వెళ్ళేలాగా చేసింది సరళ. ముందు నుయ్యి వెనక గొయ్యిలా ఉంది సంఘమిత్ర పరిస్థితి. రాజ్ దగ్గరికి వెళ్ళలేకపోతుంది. ఇక్కడ వాళ్ళ అమ్మగోల భరించలేకపోతుంది. ఎలాగోలా వాటర్ తీసుకెళ్ళి రాజ్ చేతిలో పెట్టింది. నేను అడగలేదుగా అన్నాడు రాజ్. అయినా నా దాహం ఇలా తీరదు అంటూ సంఘమిత్రని చుట్టేశాడు రాజ్. సంఘమిత్రకి ఇబ్బందిగా అనిపించింది. రాజ్ని విడిపించుకుని, నువ్వేమీ నటించాల్సిన అవసరం లేదు, నాకు నువ్వేమీ కొత్త కాదు, నీ గురించి నందు గురించి మొత్తం తెలుసు, మన తల్లిదండ్రుల ముందు నటించు చాలు, ఇక పద బయటికి వెళ్దాం అని రాజ్ మాట్లాడడానికి వీలు ఇవ్వకుండా బయటకు వెళ్ళింది సంఘమిత్ర. రాజ్ అలాగే నిలబడిపోయాడు. సాధువు జంతువు అనుకున్నా ఇన్నాళ్ళు, చాలా ఉంది దీనికి, నాకు తెలుసు నిన్ను ఎలా దారిలోకి తేవాలో, నీతో ఎలా నిజం చెప్పించాలో అనుకుని సంఘమిత్ర వెనకే వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర కూర్చున్నాడు. సంఘమిత్ర వైపే చూస్తున్నాడు రాజ్. ఆ విషయం తెలుస్తున్నా ఏం తెలియనట్లు దిక్కులు చూస్తోంది సంఘమిత్ర. నెల రోజుల్లో ముహూర్తం చూసి పెళ్లి చేయాలని నిర్ణయించారు. ఎంగేజ్మెంట్ లాంటివి ఏమీ వద్దు అనుకున్నారు. ఆ రోజు బాగుండడంతో దండలు తెప్పించి మార్పించారు రాజ్ మరియు సంఘమిత్రలతో. సంఘమిత్రకి మనసు సంబరంగా ఉన్నా కూడా తను బయటపెట్టలేకపోతుంది. ఏదో అసంతృప్తి మనసులో. రాజ్ తప్పక తనను పెళ్లి చేసుకుంటున్నాడు కానీ తనంటే ప్రేమ లేదుగా అనే అభిప్రాయం తనది. పెళ్లి పనులు మీరే చూసుకోవాలి కాబట్టి మీరు ఒక 20 రోజులు సెలవు పెట్టండి అని సంఘమిత్ర రాజ్లకి చెప్పారు పెద్దవాళ్ళు. పెళ్ళికి 10 రోజుల ముందు పెడతానన్నారు ఇద్దరు.
ఆ రోజంతా సంతోషంగా గడిచిపోయింది. రాజ్లో చాలా మార్పు వచ్చింది. మునుపటి ఉత్సాహం కనిపిస్తుంది తన తల్లిదండ్రులకు. ఇంకా చెప్పాలంటే మునుపటి కంటే ఎక్కువే. మరుసటి రోజు ఉదయాన్నే తయారై సంఘమిత్ర గదికి వెళ్ళాడు. డోర్ తీసిన సంఘమిత్ర, ఏంటి ఇంత పొద్దున్నే వచ్చావు అని అడిగింది డోర్కి అడ్డంగా నిలుచుని. హా, నీ రూమ్ చూడాలనిపించింది. చాలా మిస్ అవుతున్నాను, జరుగు అంటూ సంఘమిత్రను పక్కకు జరిగి వెళ్ళి లోపల కూర్చున్నాడు రాజ్. అరే ఎందుకు వచ్చావు ఇప్పుడు అని కొంచెం అసహనంగా అడిగింది సంఘమిత్ర. ఏంటి విసుక్కుంటున్నావు? ఇదివరకు బావా బావా అంటూ ఎప్పుడు చుట్టూ తిరిగేదానివి, ఇప్పుడు కాబోయే మొగుణ్ణి అని కూడా చూడకుండా ఏంటి నీ ప్రశ్నలు అన్నాడు రాజ్ కొంచెం అధికారంగా. చాలుగాని ముందు ఎందుకొచ్చావో చెప్పు అని అంది సంఘమిత్ర. ఎందుకొస్తా, ఇద్దరం వెళ్ళేది ఒకే ఆఫీస్కి కదా. ఈ రోజు నుండి నిన్ను నేనే తీసుకెళ్ళి నేనే దిగబెడతాను, అందుకే వచ్చాను నిన్ను తీసుకువెళ్ళడానికి అని అన్నాడు రాజ్. ఓహో అలాగా, ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? 7. ఇంకా నేను స్నానం కూడా చేయలేదు. ఇంత త్వరగా ఎవరైనా ఆఫీస్కి వెళ్తారా అని అంది సంఘమిత్ర. పర్లేదు, ఇప్పుడు చెయ్యి స్నానం, టిఫిన్ లాంటివి వద్దులే, వెళ్తూ వెళ్తూ హోటల్లో తిందాం. టేక్ your own time, నేను ఎదురు చూస్తుంటాను అంటూ చూస్తున్నాడు సంఘమిత్రని రాజ్. నైట్ డ్రెస్లో ఉంది తను. జుట్టు పైకి మడిచి బ్రష్ వేస్తున్నట్లుంది. నోట్లో పేస్ట్ ఉన్నట్లు తెలుస్తుంది రాజ్కి. ఇక ముందు రోజు సంఘమిత్రని ఇలా చూస్తాను అనుకుంటూ ఊహల్లో తేలిపోతున్నాడు రాజ్. ఏం అవసరం లేదు, నేను రోజులాగే వస్తాను ఆఫీస్కి. మన పెళ్ళయ్యాక వెళ్దాం కలిసి, ముందు నువ్వు వెళ్ళు అని అంది సంఘమిత్ర. మిత్ర, నువ్వు చాలా మారిపోయావు. ఇదివరకు ఎప్పుడైనా వెళ్ళిపో అని చెప్పావా అన్నాడు రాజ్. అప్పుడు వేరు ఇప్పుడు వేరు అని అంది సంఘమిత్ర. ఏంటో ఇంతకీ ఆ వేరు అని అన్నాడు. వెంటనే ఆ రాత్రి మెదిలింది సంఘమిత్రకి. ఆ రోజు నుండి రాజ్తో ఇదివరకటిలా ఉండలేకపోతోంది. వేరంటే వేరు అంతే, ఇంకేం లేదు, ముందు నువ్వు వెళ్ళు. ఏంటి వచ్చిన దగ్గర నుంచి వెళ్ళు వెళ్ళు అని కనీసం ఒక టీ ఇద్దామని కూడా లేదు. లేచి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాను, కాబోయేవాడని కూడా లేకుండా. అయినా నీ పప్పులు ఏం ఉడకవు. నేను అత్తయ్యకు అదే మీ అమ్మకు చెప్పాను నిన్ను నేనే డ్రాప్ చేస్తానని. ఒప్పుకున్నారు సంతోషంగా. ఇంకా నీ బోడి పర్మిషన్ నాకు అవసరం లేదు, త్వరగా రెడీ అయితే వెళ్దాం అని సెల్ చేతిలో పట్టుకున్నాడు. ఇక వినడానికి ఏం లేదు అన్నట్లుగా.
కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలపడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.